Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే మీషో నుంచి ఒక బ్యూటిఫుల్ కుర్తీ అయితే ఆర్డర్ చేశాను. ఇది 3 పీస్ కుర్తీ సెట్ అండి. ఇది ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ బ్యూటిఫుల్ కుర్తీకి అయితే మనకి దుపట్టా అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. మనకి యాజ్ పర్ the price అయితే ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ 550 రూపీస్లో మనకి ఈ 3 పీస్ కుర్తీ అనేది వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ప్యాంటు, ఇది వచ్చేసి మంచి పెసర్ గ్రీన్ అంటారు కదండి, ఈ డార్క్ పెసర్ గ్రీన్ కలర్ అండి. మనకి మంచి రేయాన్ స్లబ్ క్లాత్ అండి. నెక్ దగ్గర ఈ విధంగా అయితే డిజైన్ అయితే వచ్చింది. 3/4 స్లీవ్స్ ఇచ్చారు. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. ఈ విధంగా మధ్య మధ్యలో మనకి డిస్కో కుందన్ అయితే యూస్ చేశారండి. అలాగే మనకి ఇది స్ట్రైట్ కట్ కుర్తీ అండి. చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉందండి క్లాత్ అయితే. అలాగే మనకి డైలీ ఆఫీస్ వియర్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా కూడా కంఫర్టబుల్గా వియర్ చేయొచ్చండి. ఇది మనకి పార్టీ వేర్ లాగా యూస్ చేయొచ్చు, చిన్న చిన్న అకేషన్స్ కూడా యూస్ చేయొచ్చు. చూడండి, ఇది వచ్చేసి మనకి బాటమ్ అండి. ఈ విధంగా హిప్ దగ్గర ఎలాస్టిక్ కూడా ఇచ్చారు. అలాగే మనకి కింద ఈ విధంగా లేస్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఈ 3 పీస్ కుర్తీలో అయితే మనకి small, medium, XL, double XL, triple XL, 5XL వరకు కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా దుపట్టా విషయానికి వస్తే మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందండి. బ్లూ కలర్ పైన మన పీకాక్ బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ కలర్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి. మనకి ఫైనల్గా కుర్తీ అయితే ఈ విధంగా ఉంది. మీరు నచ్చితే నేను ఈ కుర్తీ యొక్క లింకు ఇంకా కోడ్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు కావాలనుకుంటే ఈ బ్యూటిఫుల్ 3 పీస్ కుర్తీ అయితే లింక్ త్రూ హ్యాపీగా పర్చేస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.